సో మొత్తానికి సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఐదో విడత పోలింగ్ నడుస్తూనే ఉంది. మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఇప్పటికీ పోలింగ్ నడుస్తూనే ఉంది. ఇప్పటివరకు చూసుకుంటే కనుక 36.7%గా పోలింగ్ నమోదైంది. బీహార్లో మనం చూస్తే కనుక 34.62గా పోలింగ్ నమోదైంది. అటు జమ్మూ కాశ్మీర్లో 34.79, జార్ఖండ్లో 41.89%, ఇంకా లడాఖ్లో 52.2% పోలింగ్ నమోదైంది. ఇక మహారాష్ట్ర విషయానికి వస్తే చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ కనిపిస్తున్నాయి. 27.78% నడుస్తుంది, కొంచెం మందకొడిగా అయితే కొనసాగుతుంది మహారాష్ట్రలో. ఒడిశా విషయానికి వస్తే 35.31, వెస్ట్ బెంగాల్ గతంలో కూడా వెస్ట్ బెంగాల్ హైయెస్ట్ పోలింగ్ నమోదైంది. ఈసారి కూడా అంతే దిశగా హైయెస్ట్గా నడుస్తుంది, 48.41గా నమోదైంది. ఇక ఉత్తరప్రదేశ్ 39.55 పోలింగ్ శాతంగా నమోదైంది. మొత్తంగా 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 49 నియోజకవర్గాలకు పోలింగ్ జరుగుతోంది. మొత్తం 543 లోక్సభ నియోజకవర్గాల్లో ఐదో దశతో కలిపితే ఈ రోజుకి 428 సీట్లకు పోలింగ్ ఈ సాయంత్రానికి పూర్తయినట్టుగా భావించాలి. ఇక ఈ సందర్భంగా రాజకీయ, సినీ, మిగతా ఇతర రంగాలకు చెందినటువంటి ప్రముఖులు అంతా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. సో ఇట్లా నేపథ్యంలో కొన్ని హిందీ బెల్ట్, నిజానికి సౌత్ మొత్తం అయిపోయింది, ఇప్పుడు హిందీ బెల్ట్లో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలు ప్రధానంగా గెలుపోటములను డిసైడ్ చేసేటి, మరి ముఖ్యంగా ఎట్లా ఉండబోతున్నాయి, ఎవరికి ఈసారి ఎడ్జ్ ఉండబోతోంది, ఈ పోలింగ్ సరళి చూసుకుంటే కనుక అంటే కొంత ట్రెండ్స్ కూడా తర్వాత మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఐదో దశలో జరుగుతున్నటువంటి ఈ ఫేజ్లో ఈ జరుగుతున్నటువంటి ఎన్నికలు ఎట్లా ఉండబోతున్నాయి మాట్లాడదాం. మనతో పాటు మన్యం కోటేశ్వరరావు గారు, అట్లాగే మామిడి గిరిధర్ గారు జాయిన్ అయ్యారు. కోటేశ్వరరావు గారు, good afternoon.
Good afternoon. చెప్పండి.
Yeah, very good afternoon. So ఇప్పటికే మనం చూస్తున్నాం ఈరోజు 49 లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. దాంట్లో చాలా కీలకంగా ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి నియోజకవర్గాలు అంటే రాష్ట్రాలు, పార్లమెంట్ సెగ్మెంట్స్ను కూడా డిస్కస్ చేస్తున్నటువంటి క్రమంలో బీహార్లో కూడా ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. బీహార్లో కూడా స్థానిక లోక్సభ ఎన్నికలు జరుగుతున్నటువంటి క్రమం మనం చూస్తున్నాం. సో బీహార్లో ఎట్లా ఉండే అవకాశాలు ఉన్నాయనుకోవాలి? బీహార్ అంటే హిందీ బెల్ట్లో మరొక ముఖ్యమైన రాష్ట్రం బీహార్. దాదాపు 40 లోక్సభ స్థానాలకు 2019లో చూసుకుంటే కనుక ఎన్డీఏకి 39 స్థానాలు వచ్చాయి. సో ఎట్లా ఉండబోతోంది, దీన్ని ఎట్లా చూడాలి మనం బీహార్ని? నితీష్ కుమార్ వ్యవహారం ఏమైనా బెడిసికొట్టే ఛాన్స్ ఉన్నాయనుకోవాలా?
ఇప్పుడు మొత్తం బీహార్ కానివ్వండి, ఉత్తరప్రదేశ్, లేకపోతే మహారాష్ట్ర, ఈ రాష్ట్రాలన్నింటినీ గత ఎన్నికలను చూసినప్పుడు ఎన్డీఏ లేదా బీజేపీ కూటమి గరిష్టమైనటువంటి స్థానాలని సంపాదించింది. కానీ ఈ ఎన్నికల్లో వస్తున్నటువంటి విశ్లేషణలు కావచ్చు, లేదా న్యూస్ లేదా ట్రెండ్స్ ఇవన్నీ కూడా చూసినప్పుడు బీజేపీకి గట్టి దెబ్బ తగులుతూ ఉంది, తగలబోతున్నది అనేటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంది. అందువలన అదనంగా బీజేపీకి ఇది ఎందుకంటే గరిష్టంగా ఇప్పటికే వచ్చాయి సీట్లు.
అవును.
ఆ సీట్లు ఒకవేళ అవి నిలబెట్టుకోవడం ఎన్ని తగ్గినా కానీ అది బీజేపీకి సంబంధించినటువంటి లోటుగానే ఉంటుంది. అందువలన డెఫినెట్ గా మొత్తం జనంలో తలెత్తినటువంటి నిరుద్యోగం కావచ్చు, దారిద్ర్యం, ధరలు, ఇట్లాంటి అనేకమైనటువంటి ఫ్యాక్టర్స్ 10 సంవత్సరాల తర్వాత కేంద్ర ప్రభుత్వం మీద కావచ్చు లేదా స్థానిక రాష్ట్ర ప్రభుత్వాల మీద కావచ్చు, వాటి ప్రభావం అనేటువంటి సహజంగానే పడుతుంది. అందువలన ఈసారి డెఫినెట్ గా బీజేపీకి గతంలో వచ్చినటువంటి సీట్లు వచ్చేటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడట్లేదు. ఎందుకు అంటే బీజేపీకి అనుకూలంగా ఉండేటువంటి కొన్ని వెబ్సైట్స్, ముఖ్యంగా స్ట్రగుల్ ఫర్ హిందూ ఎగ్జిస్టెన్స్ అనేటువంటి ఒక వెబ్సైట్ లో ఒక వార్తా విశ్లేషణ రాశారు ఒక స్వామీజీ, ఆయన ఉత్తరాఖండ్కి చెందినటువంటి స్వామీజీ.
Yes yes
దానిలో ఏంటంటే ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్, అదేవిధంగా మాజీ ఇంటెలిజెన్స్ అధికారులతో కలిసి చేసినటువంటి ఒక సర్వేలో బీజేపీకి 227 మాత్రమే వస్తాయి. బీహార్లో, అదేవిధంగా మహారాష్ట్రలో, ఉత్తరప్రదేశ్లో కూడా గణనీయంగా అది సీట్లు కోల్పోతా ఉందనేటువంటి ఫిగర్స్ రాష్ట్రాల వారీగా ఇచ్చినటువంటిది మనం చూడొచ్చు దానిలో. అందువలన హిందుత్వ అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు దానికి చూసి ఆందోళన వ్యక్తం చేస్తూ రాసినటువంటి వ్యాసం అది. అందువలన మొత్తం మీద చూసినప్పుడు బీజేపీని విమర్శించే వాళ్ళు కానీ లేదా బీజేపీని అభిమానించే వాళ్ళు కానీ చెప్తున్నటువంటి వాటన్నిటిని బేరేజ్ వేసుకున్నప్పుడు ఈసారి డెఫినెట్ గా సీట్లు ఓట్లు తగ్గబోతున్నాయి అనేది మాత్రం నాకు అనిపిస్తా ఉంది.
I'll come back to you, మీ దగ్గరకు వస్తాను. అట్లా గిరిధర్ గారు,
నమస్తే అమ్మ, నమస్తే.
యా
మీకు మీ ప్రేక్షకులకు నమస్కారం.
ఎస్ ఎస్ సి ఒకసారి మనం బీహార్ గురించి మాట్లాడుకుందాం. గతంలో కోల్పోయినటువంటి పట్టును సాధించాలి అంటూ అటు లాలు కుమార్తె ఈసారి రంగంలో దిగారు. లేదు, ఈ ప్రాంతాన్ని మేమే డెవలప్ చేసాం, ఈ రాష్ట్రాన్ని గతంలో కంటే కూడా ఈసారి ఎక్కువ డెవలప్ చేసింది మేమే అంటూ కూడా రూఢి వర్గానికి చెందినటువంటి నాయకులు మాట్లాడుతున్నారు. ఇప్పుడు రూఢి వర్సెస్ రోహిణి లాగా మారిపోయింది. సో బీహార్లో నితీష్ వ్యవహారం ఆల్రెడీ మనం చూసాం బిఫోర్ ఎన్నికల టైంలో కూటమి ఇండియా కూటమి విషయంలో కానీ అప్పుడు జరిగినటువంటి రాజకీయ పరిణామాలు, ఆ తర్వాత దీదీ తీసుకున్నటువంటి నిర్ణయమే కానీ, ఇవన్నీ ఈసారి ఎన్నికలు ఎట్లాంటి ప్రతిఫలాలు చూడొచ్చు అనుకుంటారు? మరి ముఖ్యంగా ఈసారి బీహార్ చూసుకుంటే కనుక ఎక్కువ వారసుల రంగంలో ఉన్నారు.
అంటే నాకైతే గత ఎన్నికలు 2019కి ఇప్పటికీ పెద్ద మార్పు నాకేం కనిపించట్లేదు. మనకు ఈవెన్ బీహార్లో కూడా ఆర్జేడీకి మామూలుగా అసెంబ్లీ ఎలక్షన్స్లో కొంత వాళ్లకు ఓట్ షేర్ పెరిగినా కానీ కూడా పార్లమెంట్ వచ్చేసరికి మనం చూస్తే గతంలో కూడా చూసాం మనం, ఎన్డీఏకే ఎక్కువ బలం వచ్చింది. కాబట్టి ఆ ట్రెండ్లో నాకేం పెద్ద మార్పు కనిపించట్లేదు. జనరల్గా ప్రజలు రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని సపరేట్గా చూసేటువంటి ఒక అలవాటు దేశవ్యాప్తంగా మనం చూస్తాం.
అవును అవును, వాస్తవం.
కాబట్టి దాని దృష్ట్యా చూస్తే కనుక నాకు పెద్ద డెంట్ కనిపించట్లేదు. అలాగే ఈవెన్ సెఫాలజిస్ట్ తర్వాత ఈ పార్టీలందరికీ కూడాను కన్సల్టెన్సీ చేసినటువంటి ప్రశాంత్ కిషోర్ కూడా ఆయన కూడా చెప్పింది ఏంటంటే నాకు గణనీయంగా ఉత్తరాదిన ఏది బీజేపీకి తగ్గుతున్నట్టు నాకు ఎక్కడ కనిపించట్లేదు అని ఆయన కూడా విశ్లేషించారు. సో జనరల్ ట్రెండ్స్ మనకు చూస్తున్న దాంట్లో దేంట్లో కూడాను పెద్ద మార్పు మనకేం కనిపించట్లేదు. ఒకటో అరో సీటో ఇక్కడ ఇక్కడ పోవచ్చు.
బట్ మీరు చెప్తున్న వర్షన్కి, కోటేశ్వరరావు గారు చెప్తున్న వర్షన్కి, పీకే ప్రశాంత్ కిషోర్ చెప్తున్న వర్షన్కి కొంత వ్యత్యాసం ఏమైనా చూడొచ్చా? కోటేశ్వరరావు గారేమో అంత ఉండకపోవచ్చు అని చెప్పేసి ఆయన అంటున్నారు.
అంటే ఎవరి విశ్లేషణ వాళ్ళది, ఎవరి ఆలోచన దృక్పథం వాళ్ళది. బీజేపీ ఓడిపోవాలి అని చెప్పి నిరంతరం జపం చేసే వాళ్ళని మనం ఏం అనలేము, వాళ్ళ విజ్ఞతకు వాళ్ళని వదిలేద్దాము. కాకపోతే గ్రౌండ్ రియాలిటీ ఏంటి అన్నది మనం చూసామంటే ఎక్కడ కూడాను మనకు అటువంటి పెద్ద మార్పులు ఏం కనిపించట్లేదు. యోగి ఆదిత్యనాథ్ పరిపాలనలో ఇన్ఫాక్ట్ కన్సాలిడేట్ అయింది. ఇన్ఫాక్ట్ గతంలో దేవ్బంద్ లాంటి ముస్లిం మెజారిటీ ఉన్నటువంటి కాన్స్టిట్యుయెన్సీస్ కూడా బీజేపీకే వచ్చినాయి.
అవును
కాబట్టి మనకు దాంట్లో పెద్ద మార్పులు మనకేం కనిపించట్లేదు. పైపెచ్చు బెంగాల్లో అది లిటరల్ గా చూస్తే కనుక బీజేపీ వర్సెస్ టీఎంసీనే ఉన్నది ఈరోజు. కాంగ్రెస్ కంప్లీట్ గా సైడ్ లైన్ అయిపోయింది అక్కడ. ఇండియా అలయన్స్ ప్రకారం కాంగ్రెస్ కొన్ని సీట్లు ఇవ్వవలసింది. ఇండియా అలయన్స్ లోనే మనకు ముసలం పుట్టడం తోటి ఇప్పుడు ఓట్ షేర్ వాళ్ళిద్దరి మధ్యలో స్ప్లిట్ అవడం తోటి బీజేపీకి బెనిఫిట్ అవబోతున్నది అక్కడ.
అవును.
గతంలో 18 సీట్లు వచ్చాయి, ఇప్పుడు 18 కంటే ఎక్కువ వస్తున్నాయని చెప్పి అన్ని విశ్లేషణలు కూడా చెప్తున్నాయి మనకు. కాబట్టి మనకు ఏ యాంగిల్లో చూసినా కానీ కూడా బీజేపీకి 280 నుంచి 310 సీట్ల మధ్యలో ఒక 4-5 సీట్లు అటు ఇటు తేడాతోటి అదే ఉండబోతున్నది. ఇంకొక 30-35 సీట్లు ఎన్డీఏ పార్ట్నర్స్ కి మనం ఎస్పెషల్లీ ఇప్పుడు తెలుగుదేశం దాంట్లో వచ్చింది కాబట్టి, అలాగే మనకు మహారాష్ట్రలో కూటములు ఉన్నాయి, జేడీయూ ఉన్నది, జేడీఎస్ ఉన్నది కర్ణాటకలో, ఉత్తరాదిన మన ఈశాన్యంలో కొన్ని వీళ్లకు కూటములు ఉన్నాయి. ఇవన్నీ కలుపుకుంటే కనుక బహుశా 30-35 సీట్లు వాళ్ళే రావచ్చు. రమారమి ఎన్డీఏ మళ్ళీ 350 సీట్లు వచ్చేటువంటి సూచనలే మనకు ఎక్కడ చూసినా కనిపిస్తుంది. దాంట్లో ఎటువంటి మార్పు లేదు. ఇన్ఫాక్ట్ మన దక్షిణాదిని కూడా మనం చూస్తే కనుక తెలంగాణలో కూడా బీజేపీ సీట్స్ పెరగబోతున్నాయి. ఆంధ్రాలో తెలుగుదేశంతో కూటమి చేసుకోవడం వల్ల బహుశా 2-3 సీట్లు వచ్చేటువంటి సూచనలు అక్కడ ఉన్నాయి. తమిళనాడు కూడా 1-2 సీట్లు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఓవరాల్ గా చూస్తే కనుక మనకు బీజేపీ సీట్స్ లో పెద్ద మార్పు మనకు కనిపించదు.
లోకల్ యాంటీ ఇన్కంబెన్సీ తోటి ఏదో కొన్ని సీట్లు అక్కడక్కడ ఓడిపోయినా ఇంకెక్కడో వాళ్ళకి గెయిన్ ఉంటుంది కాబట్టి బహుశా తగ్గుతుంది, అది ఈవెన్ అవుట్ అయిపోతుంది. ఫర్ ఇన్స్టెన్స్ కర్ణాటకలో రెండో మూడో సీట్లు బీజేపీకి తగ్గేటువంటి సూచనలు ఉన్నాయి. మరి తెలంగాణలో, ఆంధ్రాలో, తర్వాత తమిళనాడులో వచ్చేవి మనం చూసుకున్నామంటే మోరార్లెస్ దక్షిణాదిన 30-35 సీట్లు బీజేపీకి వచ్చేటువంటి దాంట్లో ఏం మార్పు మనకు కనిపించట్లేదు. బీహార్లో కూడా అదే పరిస్థితి. బీహార్లో నితీష్ కుమార్ ఆయనకు బీహార్ పాలిటిక్స్ బాగా తెలుసు, ఆయనకి గాలి ఎటు వీస్తుందో తెలిసి ఆయన ఎన్నిసార్లు యూటర్న్ కొట్టాడు. ఆయన బీజేపీతో ఉన్నాడు, తర్వాత లాలూతో వెళ్ళాడు, తర్వాత మళ్ళీ బీజేపీకి వచ్చాడు, మళ్ళీ లాలు, ఇలా ఎన్నిసార్లు తిరిగాడు ఆయన. ఆఖరికి ఎలక్షన్ దగ్గరకు వచ్చేసరికి ఆయనకు అర్థమైంది మొత్తం దేశవ్యాప్తంగా వేవ్ ఎలా ఉందో ఆయనకు అర్థమై మళ్ళీ బీజేపీ కూటమికి వచ్చేసాడు ఆయన. సో కాబట్టి దాంట్లో పెద్ద బీహార్లో కూడా పెద్ద మార్పు ఉంటుందని నేను అనుకోను. సరే, ఇంకా అపోజిషన్ అన్న తర్వాత వాళ్ళు బీజేపీ ఓడిపోతుంది, బీజేపీ ఓడిపోతుంది అని వాళ్ళు ధ్యానం చేయాలి కాబట్టి దాన్ని మనం వాళ్ళని ఏం అనలేం. మనం నేనేదో బీజేపీని వెనకేసుకొస్తున్నానని కాదు, కానీ ఉన్నటువంటి మనకు వస్తున్నటువంటి రిపోర్ట్స్, మనకు వస్తున్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో దాని ఆధారంగా చెప్తున్నాం మనం. మా కార్యకర్తలు కానీ మాకు తెలిసినటువంటి వ్యక్తులు కానీ ఈ ప్రాంతాలు అంతా కూడాను వాళ్ళు గ్రౌండ్ సర్వేలు చేసి ఇస్తున్నారు. అలాగే మన సోషల్ మీడియాలో కూడా మనకు దీని గురించి చాలా విస్తృతంగా మనకు డేటా దొరుకుతున్నది. అన్నిటి ఆధారంగా మనం చూస్తే కనుక ఎక్కడ మేజర్ డెంట్ ఎక్కడ మనకు కనిపించట్లేదు.
ఎస్,
మోదీ గారి యొక్క ఆయన వర్చస్సు ఏదైతే ఉన్నదో ఆ దాన్ని చూసే ఓటేస్తున్నారు. బీజేపీని చూసుకంటే కూడా ఎక్కువ మోదీ గారి పేరిట వాళ్ళు ఓటేస్తున్నారు. ఎస్పెషలీ ఉత్తరాదిన బీహారు తర్వాత ఉత్తరప్రదేశ్లో మనకు అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత ఇంకా ఆయన మీద గౌరవం పెరిగి దాంట్లో ఇంకా అక్కడ కన్సాలిడేషన్ ఎక్కువ ఉంది.
అవును.
బహుశా దాని ప్రభావం దక్షిణాదిన అంత ఉండకపోవచ్చు కాక, కానీ ఉత్తరాదిన మాత్రం దాని ప్రభావం తప్పకుండా ఉన్నది. రీసెన్సీ ఫ్యాక్టర్ అన్ఫార్చునేట్లీ మనకి ఎన్నికలు మీరు 5 ఏళ్ళు ఎంత గొప్ప పని చేసినా, ఆయన ఫ్రీగా ఉచితంగా అందరికీ వ్యాక్సిన్లు ఇచ్చినా, ఆక్సిజన్ లేనటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఆక్సిజన్ ఎక్స్పోర్ట్ చేయగలిగినటువంటి స్థాయికి తీసుకొచ్చినా, మనం ఎన్ని గొప్ప విషయాలు చేసినా ఆయన ఎన్నికల ముందర ఒక నెల 2 నెలల ముందర ఏం జరుగుతుందో దాని ఆధారంగా ప్రజలు ఓటేయడం అన్నది మనకు చరిత్రలో చూసాం మనం. కాబట్టి ఈ రీసెన్సీ ఫ్యాక్టర్ అన్నది ఉత్తరాదిన ఈ ప్రాణప్రతిష్ఠ అనేది చాలా కీలకంగా మారబోతుంది అక్కడ.
బట్ మీరు చెప్పిన దాని ప్రకారం అంటే 2014లో ఏదైతే మోడీ వేవ్ స్టార్ట్ అయిందో ఆ మోడీ వేవ్లోనే అక్కడి నుంచి రాజీవ్ ప్రతాప్ గెలవడం జరిగింది, రూడీ. సో ఇప్పటికీ ఆ వేవ్ అట్లనే కొనసాగుతుంది అనుకోవాలా? అప్పుడు లాలు పట్టు కోల్పోవడం జరిగింది మోడీ వేవ్లో. బట్ ఈసారి మళ్ళీ లాలు కోల్పోయిన పట్టును మళ్ళీ బిగించడానికి, ఈసారి బీజేపీని ఓడించడానికి అక్కడ లాలూ ప్రసాద్ వాళ్ళ వారసులు రంగంలోకి దిగుతున్నారు. అంత ఈజీ అనుకోవాలా, లేదంటే అదే వేవ్ ఇప్పటికీ కొనసాగుతుంది అనుకోవాలా?
అంటే ఇప్పుడు లాలూ ప్రసాద్ వాళ్ళ అమ్మాయి కూతురు ఎవరైతే ఉన్నారో ఆవిడ క్రెడెన్షియల్స్ ఏంటి? ఆవిడకి ఏమైనా రాజకీయాల్లో అనుభవం ఉందా? రాజకీయంలో ఆవిడ ఏమైనా పట్టు ఉన్నదా? ఏమీ లేదు కదా. ఏ కారణం వల్ల ఆవిడకి సీట్ ఇవ్వడం జరిగింది? లాలూ ప్రసాద్ యాదవ్కి ఆవిడ ఆ అమ్మాయి తన లివర్, తన కిడ్నీ దానం చేసింది కాబట్టి సీట్ ఇచ్చారు, అంతే తప్పితే ఇంకేముంది? అది నిజంగా ఒక సింపతి ఫ్యాక్టర్ కోసం ట్రై చేస్తున్నారు.
సో ఒక హ్యాట్రిక్ దిశగా పోతుంది అనుకోవచ్చు అయితే.
కానీ తప్పకుండా రాజీవ్ ప్రతాప్ రూడీ అక్కడ చాలా వరిష్ఠ నేత, చాలా పెద్ద నేత, ఆయన మంచి వర్చస్సు ఉన్నది అక్కడ.
మీరు అన్నట్టు
సింపతి ఫ్యాక్టర్ తోటే మీరు ప్రతిసారి గెలుస్తారు అనుకోవడం కల్లది. ప్రజలు అంత మిథ్యలో లేరు ఎవరు కూడాను. ఆ కుటుంబం ఏంటో వాళ్ళు ఏం చేశారో అందరికీ తెలిసిన విషయమే. లాలూ ప్రసాద్ యాదవ్కి బెయిల్ ఇచ్చి, ఆరోగ్యరీత్యా బెయిల్ ఇస్తే ఆయన పొలిటికల్ యాక్టివిటీ చేస్తున్నారు. ఇది ప్రజలు గమనించరా? ప్రజలందరూ గమనిస్తున్నారు కదా, మన చట్టాన్ని ఎలా దుర్వినియోగం చేస్తున్నారు వీళ్ళందరూ అన్నది అందరికీ స్పష్టంగా అర్థమవుతున్నది. కాబట్టి నాకు రాజీవ్ ప్రతాప్ రూడీ గారి గెలుపులో నాకు ఎటువంటి సందేహం లేదు.
సందేహం లేదంటారు. యా
అమ్మాయి ఒక సింపతి వేవ్ కోసం ట్రై చేస్తున్నారు వాళ్ళు, కానీ అది అంత ప్రభావం చూపించదని నేను అనుకుంటున్నాను. రాజీవ్ ప్రతాప్ రూడీ గత 3 దఫాలుగా ఆయన అక్కడ చాలా సేవ చేశారు.
కోటేశ్వరరావు గారు, యా
ప్లస్ ఆయన కేబినెట్ మంత్రిగా ఉన్నప్పుడు స్కిల్ డెవలప్మెంట్ మంత్రిగా కూడా పనిచేశారు.
అవును,
అప్పుడు ఆయన కాన్స్టిట్యున్సీలో కూడా చాలా స్కీమ్స్ వచ్చారు ఆయన. కాబట్టి నాకు ఆయన ఓడిపోతారని నాకు ఏ కోసాన కూడా అనిపించట్లేదు. తప్పకుండా ఆయన గెలుస్తారన్న ఇన్ఫర్మేషన్ నాకు బీహార్ నుంచి వస్తుంది.
Okay, done, let's see. అయితే ఒకటి మన్యం కోటేశ్వరరావు గారు, ఆఫ్టర్ 25 years almost 25 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ అంటే ఆ కుటుంబేతర వ్యక్తికి టికెట్ ఇవ్వడం అమేధీలో జరిగింది.
చెప్పండి.
సో అమేధీ నుంచి గతంలో రాహుల్ గాంధీని ఓడించి స్మృతి ఇరానీ గెలవడం జరిగింది. ఈసారి అదే స్థానం కోసం రెండు వైపులా పోటీ చేస్తున్నారు. అటు అమేధీని వదులుకోవట్లేదు, ఇటు రాయబరేలీని వదులుకోవట్లేదు. సో ఒక రకమైనటువంటి పరిస్థితిని మనం చూసుకుంటూ వచ్చినాం. ఆల్మోస్ట్ 30 ఏళ్ల నుంచి ఆ లోక్సభ నియోజకవర్గాన్ని మొత్తం కూడా గాంధీ కుటుంబ సభ్యులే పాలించిన విషయం మనకు తెలుసు. మొట్టమొదటిసారి 1980s నుంచి చూసుకుంటే కనుక సంజయ్ గాంధీ మొదలు, ఆ తర్వాత సోనియా గాంధీ, ఆ తర్వాత రాహుల్ గాంధీ. బట్ అట్లాంటి కంచుకోటను బీజేపీ బద్దలు కొట్టింది, స్మృతి ఇరానీ అక్కడ గెలవడం జరిగింది. ఈసారి ఎట్లా ఉండే అవకాశాలు ఉన్నాయి? ఇట్లాంటి డౌట్తోనే రాయబరేలీకి రాహుల్ గాంధీ ఏమైనా వెళ్ళారనుకోవాలా, లేదంటే ఈసారి రెండు స్థానాల్లో గెలుపు అవకాశాలని అనుకోవాలా? ఎట్లా చూడాలి కోటేశ్వరరావు గారు?
ఇప్పుడు కాంగ్రెస్ కానీ లేదా ఏ పార్టీ అయినా కానీ స్థిరంగా ఒకే విధంగా గడిచినటువంటి 70 సంవత్సరాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఎక్కడ మనకు కనపడదు. ఎందుకంటే నాయకత్వాలు మారుతూ ఉంటాయి, ప్రజల అభిరుచులు మారుతూ ఉంటాయి, భిన్నమైనటువంటి అనేక అంశాలు ప్రాంతీయంగా లేదా జాతీయంగా వస్తున్నప్పుడు ఒక కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు పదే అంటే వరుసగా పోటీ చేసినంత మాత్రాన అదే కంటిన్యూ కావాలని కూడా ఏమీ లేదు. మనం తెలుగు రాష్ట్రాల్లో అనేక మందిని మనం చూసాం. వాళ్ళందరూ కూడా ఏంటంటే వచ్చినటువంటి మార్పులకు అనుగుణంగా జనంతో సంబంధాలు కోల్పోయినప్పుడు ఓటమి చెందటం అనేటువంటి జరిగింది. అది దానికి రాయబరేలీ కానీ లేదా అమేధి కానీ మినహాయింపు కాదని గత ఎన్నికల్లో రాహుల్ గాంధీ ఓడిపోవటం స్పష్టమైంది. ఈసారి కాకపోతే రాహుల్ గాంధీ నియోజకవర్గం మారి రాయబరేలీ అంటే సోనియా గాంధీ గెలిచినటువంటి కాన్స్టిట్యున్సీకి వెళ్ళారు. ఇక్కడ ప్రధానమైనటువంటి ఫ్యాక్టర్ ఏంటంటే గత ఎన్నికలకి ఇప్పటికి సమాజ్వాదీ పార్టీ అనేటువంటిది కాంగ్రెస్ తోటి ఒప్పందం చేసుకున్నది, సిన్సియర్ గానే వాళ్ళు పనిచేస్తున్నట్టుగా మనకి వార్తలు వస్తున్నాయి. అందువలన ఆ ఫ్యాక్టర్స్ కూడా కలిస్తే రాహుల్ మన అమేథీలో కానీ లేదా రాయబరేలీలో కానీ ఈసారి కాంగ్రెస్ పట్టు నిలుపుకుంటుంది అనేటువంటి అభిప్రాయాలు వెల్లడవుతున్నాయి. నిలుపుకుంటుందా లేదా అనేటువంటిది మొత్తంగా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ట్రెండ్ను బట్టి కూడా ఉంటుంది. అందువలన వాటికి పెద్ద ప్రాధాన్యత ఉందని నేనైతే అనుకోవట్లేదు. వ్యక్తిగతంగా రాహుల్ గాంధీకి లేదా సోనియా గాంధీకి ప్రచారం చేసుకోవడానికి ప్రత్యర్థులకు ఒక ప్రచారాస్త్రంగా ఉంటూ ఉపయోగపడుతుంది తప్ప పార్టీకి పెద్దగా ఓడిపోయినా గెలిచినా కానీ, ఒకవేళ రెండిట్లో గెలిచినారనుకోండి, కాంగ్రెస్ నిలబెట్టినటువంటి అభ్యర్థులు కానీ రాహుల్ గాంధీ కానీ, మొత్తం దేశంలో అధికారం అంటే పూర్వపు స్థాయికి కాంగ్రెస్ పునరుద్ధరణ అవుతుంది అనేటువంటి భ్రమలు ఎవరికీ లేవు, నాకు కూడా లేవు.
ఓకే.
అందువలన డెఫినెట్ గా దాన్ని అదొక ప్రచారాస్త్రంగానే ఇప్పటి వరకు ఉన్నది, రాబోయే రోజుల్లో కూడా ఉంటుంది తప్ప గెలుపోటములు అనేటువంటివి ఈసారి నా అభిప్రాయం ప్రకారం, అంటే మీడియాలో వస్తున్నటువంటి వార్తలు, నేనేమో అక్కడికి వెళ్ళి ప్రచారం చేయలేదు లేదా పరిశీలన కూడా చూడలేదు, మీడియాలో వస్తున్నటువంటి వార్తల ప్రకారం ఈసారి స్మృతి ఇరానీకి గడ్డు పరిస్థితి ఉన్నదనేటువంటిది మీడియాలో వస్తున్న వార్తలు.
అవును అవును, ఆఫ్ కోర్స్ అవును. బట్ ఒకవేళ అదే జరిగితే స్మృతి ఇరానీకి గడ్డు పరిస్థితి అన్నట్టు మీరు భావిస్తే, అక్కడ స్మృతి ఇరానీ ఓటమి దిశగా ఉంది అని అనుకుంటే కనుక ఇక్కడ మళ్ళొకసారి ఉప ఎన్నిక రావడం తథ్యం.
అదే కనుక నిజమయ్యేట్లయితే ఆ రెండు
ఒకవేళ రాయబరీలో రాహుల్ గాంధీ గెలిచినా, వయనాడ్లో రాహుల్ గాంధీ గెలిచినా కానీ ఇంకో ఉప ఎన్నిక వస్తే ఇక్కడ ప్రియాంక గాంధీని రంగంలోకి దింపడానికి ఏమైనా ఒక వ్యూహం అవలంబించే ఛాన్స్ ఉందా? ఇందాక కూడా ఈ చర్చ రావడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ ప్రియాంక గాంధీ ఆటలో లేకపోయినా కానీ ఆడించడంలో కీలక పాత్ర వహిస్తోంది.
సహజం. ఎందుకంటే
ఇక్కడ పోటీ చేయకపోయినా కానీ ఒక గెలుపు బాధ్యతను భుజాన వేసుకొని ఈ రెండిట్లో పనిచేస్తున్నారు.
ఇప్పుడు కేరళలో రాహుల్ గాంధీకి ఈసారి గతంతో పోలిస్తే అనేక ఫ్యాక్టర్స్ లో బలమైనటువంటి వ్యతిరేకత, అనుకూలత లేకపోగా వ్యతిరేకత పెరిగింది గతం కంటే అనేటువంటి వార్తలు వచ్చాయి. ఒక దశలో ఓడిపోతాడా అన్నట్టుగా కూడా కొంతమంది విశ్లేషించారు. అందువలన ఓడిపోతాడని నేనైతే అనుకోవట్లేదు, కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, కాంగ్రెస్ యొక్క బలము ఇవన్నీ చూసినప్పుడు మొత్తం మీద ఒకవేళ రెండిట్లో కనుక గెలిచేట్లయితే నేను అనుకోవటం రాహుల్ గాంధీ వయనాడ్నే ఆయన వదులుకుంటారు, రాయబరేలీనే ఆయన నిలుపుకుంటారు. ఎందుకు అంటే వయనాడ్ అనేటువంటిది ఆపద్ధర్మంగా పెట్టుకున్నటువంటి కాన్స్టిట్యున్సీ తప్ప నిజానికి కాంగ్రెస్ కానీ లేదా రాహుల్ గాంధీ వాళ్ళ కుటుంబం లేదా వాళ్ళ గతంలో ఉన్నటువంటి ఆ సంబంధాలు వాటన్నింటినీ బలం పెంచుకోవాలంటే ఉత్తరప్రదేశ్ కార్యరంగం అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం.
అవును అవును.
అందుకని అక్కడే నిలబడి దాన్ని సంబంధించినటువంటి కార్యకలాపాలు చేస్తారనేది నా అభిప్రాయం.
గిరిధర్ గారు ఎట్లా చూడొచ్చు అమేధీని, ఎట్లా చూడొచ్చు?
అంటే అమేఠీలో గతంలో రాహుల్ గాంధీ ఉన్నప్పుడే ఆవిడకి 40,000 సీట్ల తేడాతో ఆవిడ గెలిచింది.
అవును
అది ఇప్పుడు రాహుల్ గాంధీ లేరు అక్కడ.
అవును, లేకపోను క్యాండిడేట్ని చేంజ్ చేశారు, పార్టీ ఏంటి కుటుంబానికి కాకుండా వ్యక్తిని.
లాస్ట్ మినిట్ లో క్యాండిడేట్ తీసుకుని వచ్చి పెట్టి అంటే ఆ కుటుంబం కాకుండా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చారు. అది కూడా ఆఖరి క్షణంలో, ఇంకా అసలు ఫైలింగ్ క్లోజ్ అవుతుంది అన్న సమయంలో తీసుకొచ్చారు.
అవును
అతనికి అసలు క్యాంపెయిన్ చేయడానికి టైం ఇచ్చారా? అతను క్యాడర్ని పెట్టుకునే టైం ఇచ్చారా? ఏమి ఇచ్చారు? ఏం ఇవ్వలేదు కదా అతనికి. సో ఈ పరిస్థితులు అది స్మృతి ఇరానీ గత 5 సంవత్సరాలుగా అక్కడికి వెళ్తూ వాళ్ళతోటి సంబంధాలు పెట్టుకుంటూ అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తూ చాలా విధంగా అక్కడ ఆవిడ మమైకమైంది.
అవును
కాబట్టి ఆవిడకు ఉన్నటువంటి పట్టు ఇప్పుడు సడన్ గా మీరు లాస్ట్ మినిట్ లో ఎవరినో పారాడ్రాప్ చేస్తే రాహుల్ గాంధీకే అక్కడ వ్యతిరేకత ఉన్నప్పుడు ఇంకెవరో కొత్త వచ్చిన క్యాండిడేట్కి ఏముంటుంది? అది సింపుల్ లాజిక్ అది. కాబట్టి అది గెలిచేటువంటి సమస్య లేదు. ప్లస్ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం, యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం.
అవును.
సో కాబట్టి ఆబ్వియస్లీ అక్కడ ట్రెండ్ అన్నది అమేఠీ అన్నది మాత్రం కాంగ్రెస్ కి గెలిచే సమస్య లేదు, అక్కడ ఛాన్సే లేదు వాళ్లకు. స్మృతి ఇరానీ చాలా సునాయాసంగా గెలుస్తుంది, గతం కంటే ఎక్కువ మెజారిటీ వచ్చే ఆవిడ గెలుస్తుందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా రాయ్బరేలీకి వస్తే రాయ్బరేలీ
సో ఈ ఫ్యాక్టర్ పనిచేస్తాయి అనుకోవాలి. మీరు చెప్తున్నట్టు కాంగ్రెస్ ఇతర వ్యక్తికి టికెట్ ఇవ్వడం ఒకటి, స్మృతి ఇరానీ యాక్టివ్గా పనిచేయడం ఒకటి, యూపీలో ఆల్రెడీ యోగి ఆదిత్యనాథ్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ వేవ్లో ఈసారి బీజేపీ గెలుస్తాయని భావించాలి.
తప్పకుండా. ప్లస్ స్మృతి ఇరానీ తనకే స్వయంగా అక్కడ చాలా కనెక్షన్స్ ఉన్నాయి. ఆవిడ గత 10 ఏళ్లుగా పనిచేస్తుంది, ఈరోజు కొత్తగా కాదు. మొదటి 5 ఏళ్లు 2014లో ఓడిపోయినప్పటి నుంచి కూడా ఆవిడ అదే కాన్స్టిట్యుయెన్సీకి పరిమితం చేశారు. కాబట్టి ఆవిడకు అక్కడ 10 ఏళ్లుగా ఆవిడకి పరిచయాలు ఉండి అక్కడంతా కనెక్షన్స్ ఉండి ఆవిడ చాలా పని చేసింది. కాబట్టి ఆ బూత్ స్థాయి దాకా ఉన్నటువంటి వ్యక్తులందరూ ఆవిడకి సుపరిచితులు. అది ప్లస్ అక్కడి నుంచి కాంగ్రెస్ నుంచి చాలా మంది బీజేపీలో చేరారు, కార్యకర్తలు. తర్వాత అక్కడ చిన్న చిన్న లోకల్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడాను బీజేపీలో చేరడం జరిగింది. కాంగ్రెస్కి లిటరల్ గా అక్కడ వ్యవస్థ అంతా కూడా కుప్పకూలింది. కొత్తగా లాస్ట్ మినిట్ లో వచ్చినటువంటి వ్యక్తి పెద్దగా మార్పు మనం తీసుకురాలేరు, మనకు స్పష్టంగా అర్థమైంది. దాంట్లో కూడాను వీళ్ళెవరు కూడాను కుటుంబం ఎవరు వచ్చి అక్కడ క్యాంపెయిన్ చేయట్లేదు. ఆ క్యాండిడేట్ ని తన మనాన్ని తను వదిలేశారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో అతను గెలిచేటువంటి ఎక్కడ
బట్ ఎందుకు రీజన్ ఏమైంది రీజన్ ఏమై ఉండొచ్చు అనుకోవాలి? గాంధీయేతర కుటుంబానికి టికెట్ ఇవ్వడం, అఫ్ కోర్స్ అంటే ప్రియాంక గాంధీని బరిలోకి దింపడానికి కూడా అక్కడ అవకాశాలు ఉన్నాయి. రాహుల్ గాంధీ ఆల్రెడీ వయనాడు నుంచి అట్లాగే ఇటు రాయబరేలీ నుంచి పోటీలో ఉన్నారు. సోనియా గాంధీ రాజ్యసభకి వెళ్ళిపోవడం, ఆ స్థానాన్ని కొడుకు అప్పచెప్పడం. సరే, ఇందాక మాట్లాడుకున్నట్టు ఒకవేళ వదులుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తే వయనాడును వదులుకుంటారు, రాయబరేలీలో ఉంటారని చెప్పేసి అనుకున్నాం. బట్ ఇక్కడ ఈ స్థానాన్ని నాకు తెలిసి గత 3 దశాబ్దాల్లో రెండోసారి అనుకుంటా గాంధీయేతర కుటుంబం నుంచి ఒక వ్యక్తి ఇక్కడ పోటీకి దిగడం.
అంటే మనకు కుటుంబాలకి ఓట్లు వేసేటువంటి నైజం మా ఒక సంస్కృతి మనలో ఉన్నా కానీ కూడా ఎప్పుడో ఒకప్పుడు ప్రజలు అలిసిపోయి ఆ కుటుంబాన్ని పక్కన పెట్టి వేరే వాళ్లకు ఛాన్స్ ఇచ్చేటువంటి ఎగ్జాంపుల్స్ మనం చాలా చూసాం. మనకు ఫర్ ఇన్స్టెన్స్ ఘనీకాంత్ చౌదరి మాల్డాలో ఆయన ఎన్ని దశకాలుగానో ఆయన గెలుస్తూ వచ్చాడు.
అవును
తర్వాత ఆయన కుటుంబాన్ని పక్కన పెట్టేశారు. అలాగే చాలా మంది ఎన్నో కుటుంబాలను పక్కన పెట్టేసినటువంటి ఉదంతాలు మనం చూసాం.
అవును,
కాబట్టి గాంధీ కుటుంబం కూడా దానికి పెద్ద విపరీతం ఏం కాదు, వీళ్ళని కూడా పక్కన పెట్టారు.
అతీతం ఏం కాదంటారు.
కాబట్టి అదొకటి. రెండవది ఏంటంటే సోనియా గాంధీ ఈరోజు ఈసారి ఎందుకు లోక్సభ ఎన్నికల్లో నిలబడలేదు ఆవిడ అంటే గెలవలేను అని చెప్పేసి గెలవకపోతే చాలా అవమానకరమైన విషయం అని తెలుసుకుని ఆవిడ రాజ్యసభకు వెళ్ళింది.
బట్ అట్లా ఎందుకు అనుకోవాలంటే, అట్లా ఎందుకు అనుకోవాలి?
రాహుల్ గాంధీని కూడా
ప్రత్యక్ష రాజకీయాల్లో ఇంకా వయసు సహకరించకపోవడం ఇట్లాంటివి కూడా అనుకోవచ్చు కదా. కొడుకు అప్పచెప్తున్నాం అట్లా అని కూడా అనుకోవచ్చు కదా.
అలాంటప్పుడు మరి ఆవిడ రాజ్యసభలో వెళ్ళడం ఎందుకు? అలాంటప్పుడు రాజ్యసభ వెళ్ళడం ఎందుకు? ఆవిడ విరమించుకోవచ్చు కదా, కంప్లీట్ గా రిటైర్ అయిపోయి వెళ్ళిపోవచ్చు కదా ఆవిడ. అలాంటప్పుడు రాజ్యసభలో ఎందుకు ఉంది? క్యాంపెయినింగ్ చేయడం ఆపేసింది ఆవిడ, ఆపేయలేదు కదా. అంటే ప్రత్యక్ష రాజకీయాల్లో ఆవిడ భూమిక ఉన్నట్లే కదా స్పష్టంగా అర్థమవుతోంది. ఆవిడ దాన్ని ఏం వదిలిపెట్టలేదు, అస్త్ర సన్యాసం ఏం చేయలేదు ఆవిడ. ఆవిడ తప్పకుండా రాజకీయాల్లో ఉంటుంది.
బట్ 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 కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాయబరేలీని చాలా అభివృద్ధి చేశారు. ఎక్కడెక్కడికో వరంగల్, కాజీపేట రావాల్సినటువంటి కోచ్ ఫ్యాక్టరీని సైతం రాయబరేలీకి తరలించుకెళ్లారు. అట్లా అభివృద్ధి చేసినటువంటి సూచికలు వాళ్ళకు ఉన్నాక మీకు ఎందుకు అట్లాంటి డౌట్ వస్తుంది? ఇక్కడ ఓటమి దిశగా ఉంది కాబట్టి ఇక్కడ నుంచి పోటీ తప్పుకొని రాజ్యసభకి వెళ్లాల్సినటువంటి అవసరం సోనియా గాంధీకి ఏముండొచ్చు అనుకుంటారు?
అదే ఆవిడకి ఇది వస్తుంది కదా, ఇంటెలిజెన్స్ డీటెయిల్స్ వస్తాయి కదా ఆవిడకి. ఇక్కడ ఎలా ఉంది ఇప్పుడు ట్రెండ్స్ ఎలా ఉన్నాయని తెలుస్తుంది కదా. మరి అంత గొప్ప డెవలప్మెంటే చేసి ఉంటే ఈరోజు ఎందుకు ఆవిడ వైదొలగవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది ఆవిడకి? అంటే స్పష్టంగా వాళ్ళు ఏం చేయలేదని అర్థం కదా.
సో ఈ పాయింట్లో ఎంతవరకు వాస్తవం అనుకోవాలి కోటేశ్వరరావు గారు?
అదంతా కంప్లీట్.
అది డెవలప్మెంట్ అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశంగా నేనైతే చూడట్లేదండి. ఎందుకు అంటే డెవలప్మెంట్ అనేట్లయితే ఒకవేళ వారణాసి తీసుకుందాం, గంగని శుద్ధి చేయడానికి వేల కోట్లు తగిలేశారు, ఇంతవరకు ఏం డెవలప్ అయిందని అక్కడ. అందువలన డెవలప్మెంట్ అనే ఆ ప్రాతిపదికన మన దేశంలో ఎన్నికలు జరగట్లేదు. డెవలప్మెంట్ ప్రాతిపదికన జరిగేట్లయితే కాంగ్రెస్ అన్ని దశాబ్దాల పాటు అసలు ఎన్నికయ్యే ఉండేది కాదు. అదేవిధంగా డెవలప్మెంట్ ప్రాతిపదిక అయితే నరేంద్ర మోడీ గారికి కూడా గెలిచేటువంటి అవకాశాలు లేవు. అందుకని అనేకమైనటువంటి ఇతర ఫ్యాక్టర్స్ ప్రధానంగా పనిచేస్తున్నాయి తప్ప development అనేటువంటిది కాదు అనేది నా అభిప్రాయం.
Done done done.
అందుకని రాజకీయ ఫ్యాక్టర్స్, ఇతర అంశాలు తప్ప డెవలప్మెంట్ మీద ఆ ప్రధానమైనటువంటి ఏజెండాని ఎవరు తీసుకొచ్చారు? ఇవాళ నరేంద్ర మోడీ గారు ఏం మాట్లాడుతున్నారు? డెవలప్మెంట్ వదిలేసి కాంగ్రెస్ వస్తే అది చేస్తుంది, కాంగ్రెస్ వస్తే ఇది చేస్తుంది, క్రికెట్ లో అందరినీ ముస్లింలు పెడుతుంది, లేదా రామాలయాన్ని బుల్డోజర్లతో యోగి గారి దగ్గర నుంచి బుల్డోజర్లు తీసుకొని కూల్చేస్తుంది.
ఇవే డెవలప్మెంట్ చేసినటువంటి వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు.
Yeah, okay okay
అందువలన ఎన్నికలు అనేటువంటివి డెవలప్మెంట్ అనేటువంటి కాదు, డెవలప్మెంట్ ఏతర అభివృద్ధి అంశాల మీద ప్రాతిపదికన జరుగుతుంది.
okay, done. Thank you Koteswararao గారు, thank you Giridhar గారు. సో మొత్తానికి దేశవ్యాప్తంగా ఐదో దశలో జరుగుతున్నటువంటి పోలింగ్ పైన ఒక ఉత్కంఠ మాత్రం కొనసాగుతోంది. మరి ముఖ్యంగా ఈసారి కీలకమైనటువంటి నాయకత్వం బరిలో ఉంది. రాహుల్ గాంధీ, అట్లాగే స్మృతి ఇరానీ, ఇంకా కీలకమైనటువంటి నాయకులు ఈసారి బరిలో ఉన్నారు. ఏ రాష్ట్రాల్లో ఎట్లా ఎట్లా ఉంది ట్రెండ్స్ అన్నీ కూడా చూస్తున్నాం. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్.